Justice BR గవాయ్పై దాడి అనాగరికం. Mandakrishna Madiga. Supreme court chief justice BR గవాయ్పై దాడి అనాగరికమైన చర్య అని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ ఆరోపించారు. ఈ దాడిని ఖండిస్తూ దేశ ప్రధాని స్పందించిన తీరును పూర్తిగా స్వాగతిస్తున్నామన్నారు. సోమవారం గుంటూరులో డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహం నుండి కలెక్టర్ కార్యాలయం వరకు నగరంలో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం కలెక్టర్కు వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ ప్రధాని నరేంద్ర మోడీ అభిప్రాయాలతో పూర్తిగా ఏకీభవిస్తున్నామన్నారు. ప్రధాని దేశ ప్రజల స్పందన చూడాలన్నారు. Supreme court chief justice BR Gavai దళితుడు కావటం వల్ల ఈ దాడి జరిగిందని పేర్కొన్నారు. ఈ దాడి చేసిన వారి మీద చట్టపరమైన చర్యలు తక్షణమే తీసుకోవాలని డిమాండ్ చేశారు. జరిగిన దాడి మీద చీఫ్ జస్టిస్ గవాయ్ స్పందన అత్యంత హుందాతనంతో ఉందన్నారు. దళితులు ఉన్నత స్థానాల్లో కూర్చోవడం కొంతమందికి గిట్టడం లేదు, అందుకే ఈ విధంగా దాడికి తెగబడుతున్నారు. ఇది కేవలం చీఫ్ జస్టిస్పై దాడి మాత్రమే కాదు, దేశ న్యాయ వ్యవస్థ మీద, ప్రజాస్వామిక స్ఫూర్తి మీద, అన్నిటికన్నా ప్రధానంగా రాజ్యాంగం మీద జరిగిన దాడిగా అభివర్ణించారు. రాజ్యాంగం వలన ఈ దేశంలోని దళిత వర్గాలు స్వేచ్ఛ, స్వాతంత్రం, గౌరవం, గుర్తింపును సంపాదించుకున్నాయని పేర్కొన్నారు. భగవద్గీత, బైబిల్, ఖురాన్ కన్నా రాజ్యాంగమే మాకు ముఖ్యమన్నారు. దళితులను పశువుల కన్నా హీనంగా ఈ సమాజంలో చూడబడ్డారని ఆవేదన వ్యక్తం చేశారు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్లనే మనుషులుగా గుర్తించబడ్డామని తెలిపారు. తక్షణమే ఢిల్లీ పోలీసులు స్పందించి చట్టపరమైన కేసులు నమోదు చేసి నిందితులను శిక్షించాలని కోరారు. పత్రికలో వచ్చిన వార్తలను అలాగే ఎలక్ట్రానిక్ మీడియాలో ప్రసారమైన కథనాలు చూసి సుమోటోగా న్యాయస్థానాలు, పోలీసు వ్యవస్థ కేసులు నమోదు చేస్తున్నాయన్నారు. గవాయ్ ఖజురహో విష్ణుమూర్తి విగ్రహ విషయంలో చేసిన వ్యాఖ్యల మీద వివరణ ఇచ్చినప్పటికీ కూడా కావాలనే దాడి చేయడం జరిగిందన్నారు. గతంలోనూ బాబ్రీ మసీదు కేసులోనూ రాముడి జన్మస్థలం మీద ఉన్నత వర్గాలకు చెందిన న్యాయమూర్తులు తీవ్ర వ్యాఖ్యలు చేసిన సందర్భాలు ఉన్నాయన్నారు. ఇందులో భాగంగా ఈ నెల 13న కలెక్టర్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున నల్ల జెండాలతో నిరసన ప్రదర్శన చేశామన్నారు. ఈ 17న అన్ని మండలాల కేంద్రాల్లో నల్ల జెండాలతో నిరసన ప్రదర్శన నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షులు డాక్టర్ మున్నంగి నాగరాజు మాదిగ, ఎంఎస్సీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ వైకే విశ్వనాథ్ మాదిగ, ఎంఆర్పీఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు రుద్రబోగు సురేష్ మాదిగ, ఇతర నాయకులు పాల్గొన్నారు.